అసలు బిజినెస్ అంటే చాలా కష్టమైనది, పెద్ద పెద్ద చదువులు చదివితేనే అర్థమవుతుంది అని చాలామంది అనుకుంటారు కదా. మరి ఈ రోజు మనం ఏ వ్యాపారానికైనా సరే సరిపోయే ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ బ్లూప్రింట్ గురించి తెలుసుకుందాం. Josh Kaufman, oh writer and business expert, ఒక మాట అంటారు. బిజినెస్ వెనుకున్న అసలు సూత్రాలను అర్థం చేసుకోవడం అనేది నిజంగా ఒక సూపర్ పవర్ లాంటిదేనండి. ఇది ఎవరికైనా ఎక్కడైనా అందుబాటులో ఉండే ఒక టూల్.
సరే, ముందుగా ఒక పని చేద్దాం. బిజినెస్ గురించి మనలో చాలా మందికి ఉన్న ఒక పెద్ద అపోహని పక్కన పెట్టేద్దాం. అదేంటంటే, అది మనం అనుకున్నంత కాంప్లికేటెడ్ అస్సలు కాదు.
చూడండి, చాలామందికి బిజినెస్ అనగానే అబ్బో అదో పెద్ద పజిల్ లాంటిదని, దాన్ని అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా ఖరీదైన ఎంబీఏ లాంటివి చదవాల్సిందేనని అనుకుంటారు. కానీ నిజంగా అంత అవసరమా? ఈ నమ్మకమే చాలామందిని కొత్త ఆలోచనలు చేయకుండా ఆపేస్తుంది. నిజానికి బిజినెస్లో చాలా విభాగాలుంటాయి. అవన్నీ ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉంటాయి. అందుకే అది కాంప్లెక్స్, కానీ కాంప్లికేటెడ్ కాదు. ఏంటా తేడా అంటారా? దాని వెనుకున్న అస్సలు ఐడియాలు, ఫండమెంటల్స్ మాత్రం చాలా సింపుల్గా ఎవరికైనా అర్థమయ్యేలా ఉంటాయి.
మరి ఏ బిజినెస్నైనా సరే చాలా సింపుల్గా అర్థం చేసుకోవటానికి ఉపయోగపడే ఆ ఫ్రేమ్వర్క్ ఏంటి? అదే ఈ ఫైవ్ భాగాల బిజినెస్ బ్లూప్రింట్.
ఓకే, ఒక చిన్న వీధిబండి దగ్గర నుంచి ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీ దాకా ఏ బిజినెస్ అయినా సరే ఈ ఐదు ప్రాసెస్ల మీదనే నడుస్తుంది. అవి: ఒకటి, వాల్యూని క్రియేట్ చేయడం. రెండు, దాని గురించి జనానికి చెప్పడం, అంటే మార్కెటింగ్. మూడు, అమ్మడం. నాలుగు, మనమిస్తామన్న వాల్యూని కస్టమర్కి అందించడం. ఐదు, డబ్బు వ్యవహారాలు చూసుకోవడం. ఇవి ఐదు పిల్లర్స్ లాంటివన్నమాట. అయితే ఈ ఐదు చాలా ముఖ్యం. కాని ఏ కొత్త ఐడియా అయినా మొదలయ్యేది మాత్రం మొదటి రెండు భాగాలతోనే. అందుకే ఈ అనాలసిస్లో మనం వాటిపైనే ఎక్కువగా దృష్టి పెడదాం.
అసలు ఈ ఐదు సూత్రాల్లో ఉన్న గొప్పతనమేంటో తెలుసా? ఇవి ఎప్పటికీ మారవు. నిన్న, ఇవాళ, రేపు ఏ బిజినెస్ ప్లాన్కైనా సరే ఇవే పునాది. వీటిని సరిగ్గా అర్థం చేసుకుంటే చాలు, మనం ఏ బిజినెస్నైనా లోతుగా విశ్లేషించగలుగుతాం. సరే, ఈ ఐదు భాగాల్లో మొదటిది, ఇంకా చెప్పాలంటే అన్నింటికన్నా కీలకమైనది వాల్యూ క్రియేషన్, అంటే విలువను సృష్టించడం. ఏ బిజినెస్కైనా ఇది గుండెకాయలాంటిది.
అసలు వాల్యూ క్రియేషన్ అంటే ఏంటి? చాలా సింపుల్. దాని సారాంశమంతా ఈ ఒక్క ప్రశ్నలోనే ఉంది. మనం ఏ ప్రాబ్లంనైతే సాల్వ్ చేద్దామనుకుంటున్నామో దానికి ప్రజలు తమ జేబులోంచి డబ్బు తీసి మరీ చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? ఈ ప్రశ్నకొచ్చే సమాధానమే అన్నింటికన్నా ముఖ్యం.
మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ అరే నీ ఐడియా సూపరుందిరా అని చెప్పొచ్చు, బాగుంది. కానీ అది అసలైన ప్రూఫ్ కాదు. అసలైన రుజువు ఎప్పుడొస్తుందంటే ఎవరైనా సరే మన ఐడియాని నమ్మి వాళ్ల క్రెడిట్ కార్డ్ తీసి స్వైప్ చేసినప్పుడు, లేదా మన ప్రోడక్ట్ కోసం ప్రీ ఆర్డర్ చేసినప్పుడు. అప్పుడే మన ఐడియాలో నిజమైన విలువుందని అర్థం. చాలాసార్లు మనం బయటకు కనిపించే ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తాం. కానీ అసలైన బిజినెస్ అవకాశాలెక్కడ దాగి ఉంటాయో తెలుసా? ప్రజల మానసిక అవసరాలను తీర్చడంలో. వాళ్లలో ఉండే ఒక చిన్న అసంతృప్తిని, ఒక చిన్న కన్ఫ్యూజన్ని మనం తీర్చగలిగితే చాలు, అది చాలా పెద్ద విజయానికి దారితీస్తుంది. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ప్రఖ్యాత కంపెనీ ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్కి చెందిన రీసెర్చర్లు ఒక మహిళ ఇంట్లో లాండ్రీ చేయడాన్ని గమనిస్తున్నారు. ఆవిడ వాషింగ్ మెషీన్లో బట్టలేసి నీళ్లు నిండేదాకా ఆగి ఆ తర్వాతే డిటర్జెంట్ పౌడర్ వేస్తోంది. ఎందుకలా చేస్తున్నారు అని అడిగితే, పౌడర్ సరిగా కరుగుతోందో లేదోనని చిన్న డౌట్ అని చెప్పింది. నిజానికి వాళ్ళ కెమిస్ట్లకు తెలుసు ఆ పౌడర్ నీళ్లలో పర్ఫెక్ట్గా కరుగుతుందని. కాని ఆవిడ ఫీలింగ్ నిజమైనది కదా. ఆవిడలో ఉన్న ఆ చిన్న అనిశ్చితిని, ఆ డౌట్ని తొలగించడానికి పుట్టిందే లిక్విడ్ లాండ్రీ డిటర్జెంట్. చూడండి, ఒక చిన్న సైకలాజికల్ నీడ్ని అర్థం చేసుకోవడం వల్ల ఇవాళది కొన్ని బిలియన్ డాలర్ల మార్కెట్గా మారింది. ఓకే, ఒక మంచి విలువైన ప్రోడక్ట్ని తయారు చేశాం. తర్వాతేంటి? దాన్ని జనంలోకి ఎలా తీసుకెళ్లాలి? ఇక్కడే మార్కెటింగ్ ఇంకా సేల్స్ అనేవి పిక్చర్లోకొస్తాయి. మరిదెలా పనిచేస్తుందో చూద్దాం.
ఎఫెక్టివ్ మార్కెటింగ్ ఎప్పుడూ మనుషుల్లో ఉండే ఈ ఐదు ప్రాథమిక కోరికల చుట్టూనే తిరుగుతుంది. ఒకటి, సంపాదించడం అంటే స్టేటస్, వస్తువులు. రెండు, బంధం అంటే రిలేషన్షిప్స్. మూడు, నేర్చుకోవడం అంటే క్యూరియాసిటీ. నాలుగు, మనల్ని మనం రక్షించుకోవడం అంటే సేఫ్టీ, సెక్యూరిటీ. ఐదు, అనుభూతి చెందడం అంటే ఎంటర్టైన్మెంట్, ఎమోషన్. మనం అమ్మేది వీటిలో ఎన్ని ఎక్కువ డ్రైవ్స్ని టచ్ చేస్తే అంత పవర్ఫుల్గా ఉంటుంది.
ఇది మార్కెటింగ్లో మోస్ట్ ఇంపార్టెంట్ లెసన్ అని చెప్పొచ్చు. యాపిల్ వాళ్ళు ఐపాడ్ను లాంచ్ చేసినప్పుడు దీంట్లో వన్ జీబీ హార్డ్ డ్రైవ్ ఉంది అని చెప్పి అమ్మలేదు. ఎలా అమ్మారంటే, మీ జేబులో వెయ్యి పాటలు అని చెప్పారు. చూసారా తేడా? ఫీచర్లు అనేవి మన బ్రెయిన్లోని లాజిక్కు సంబంధించినవి. కానీ ప్రయోజనాలు, బెనిఫిట్స్ అవి మన ఎమోషన్స్కి సంబంధించినవి. గుర్తుపెట్టుకోండి, జనాలు లాజిక్తో ఆలోచించినా కొనేది మాత్రం ఎమోషన్స్తోనే.
సరే, ఇవన్నీ వింటానికి చాలా బావున్నాయి. కానీ అస్సలు ప్రాబ్లం ఏంటంటే మొదలుపెట్టడం. ఆ ఫస్ట్ స్టెప్ వెయ్యడంలోనే చాలామంది ఆగిపోతారు. మరా భయాన్ని ఎలా దాటాలి?
ఇక్కడ గాల్స్ లా అనే ఒక ప్రిన్సిపల్ మనకు బాగా హెల్ప్ అవుతుంది. అదేంటంటే, ఈరోజు మనం చూస్తున్న ఏ పెద్ద కాంప్లెక్స్ సిస్టమ్ అయినా సరే అది సడన్గా అలా పుట్టలేదు. అది మొదటగా పనిచేసిన ఒక సింపుల్ సిస్టమ్ నుంచి మెల్లమెల్లగా అభివృద్ధి చెందింది. సో మనం కూడా ఏదైనా మొదలు పెట్టేటప్పుడు పర్ఫెక్ట్గా పెద్దగా ఆలోచించకుండా సింపుల్గా చిన్నగా స్టార్ట్ చేయాలి. ఇరవై ఈ నంబర్ని గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్క నెంబర్ వెనుక ఒక పవర్ఫుల్ ఐడియా ఉంది. బిజినెస్ అనే కాదు, ఏ కొత్త స్కిల్ నేర్చుకోవాలన్నా ఈ నంబర్ ఒక కీ లాంటిది. ఏదైనా కొత్త విషయం నేర్చుకుంటున్నప్పుడు మొదటి ఇరవై గంటలు చాలా కష్టంగా, ఫ్రస్ట్రేటింగ్గా అనిపిస్తాయి. కానీ నిజం చెప్పాలంటే ఆ టైంలోనే మనం చాలా ఎఫిషియెంట్గా, స్పీడ్గా నేర్చుకుంటాం. రోజుకు జస్ట్ నలభై నిమిషాలు కేటాయించినా నెల రోజుల్లో మనం ఆ ఇరవై గంటల మార్కుని దాటేయొచ్చు. ఆ మొదటి అడ్డంకిని దాటితే చాలు, ఆ తర్వాత జర్నీ చాలా ఈజీ అవుతుంది.
చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఒక్కసారి గమనిద్దాం. మన రోజువారీ జీవితంలో మనం పెద్దగా పట్టించుకోకుండా సర్దుకుపోతున్న చిన్న చిన్న ఇబ్బందులు, అసౌకర్యాలు ఏమున్నాయి? ఎందుకంటే అలాంటి ఒక చిన్న అసౌకర్యంలోనే మన తదుపరి గొప్ప బిజినెస్ ఐడియా దాగి ఉండొచ్చు. ఆలోచించండి.